హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను dosa పెన్నాలకి చపాతీ పెన్నాలకు సంబంధించి ఒక వీడియో మీకు చేసి చూపిస్తాను. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఆ వీడియో. అంటే ఇనుప పెన్నాలని, క్యాస్ట్ ఐరన్ పెన్నాలని మనము రోజు వాడుతూ ఉంటాం. ప్రతిరోజు అయితే ఆల్మోస్ట్ వాడుతూ ఉంటామండి, నైంటీ పర్సెంట్ అనుకోండి. అయితే వాటిని ఎలా శుభ్రం చేసుకోవాలి అనేసి అందరికీ తెలుసు. కానీ చాలా రోజులు వాడిన తర్వాత గారబట్టి ఉంటాయి. ఊళ్ళల్లో అయితే ఇసుక వేసి, మన్ను వేసి, ఇటుక పొడి వేసి రుద్దుతూ ఉంటారు. అలా ఏం కాకుండా అసలు వాటరే వేయకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తాను. పెన్నాన్ని చూసారు కదా, మొదట ఇది క్యాస్ట్ ఐరన్ పెన్నం అన్నమాట. దాన్ని స్టవ్ మీద పెట్టేసి బాగా వేడి చేయాలి ఫస్ట్. మొదట వేడి చేసిన తర్వాత, బాగా వేడెక్కిన తర్వాత ఉప్పును ఒక రెండు స్పూన్లు వేసేసేయండి. పెన్నం మీద బాగా పరిచినట్టుగా వేసేసేయండి. తర్వాత ఒక నిమ్మ చెక్కని కట్ చేసి తీసుకోండి. తాజా అయినా పర్వాలేదు, ఇలా కొంచెం వాడిపోయినా పర్వాలేదు. అయితే మనము ఒక చాకు కుచ్చేసి, ఫోర్కు కానీ చాకు కానీ కుచ్చేసి పెన్నం మీద బాగా రుద్దేసేయండి. ఉప్పు మీద రుద్దేసేయాలి, పిండక్కర్లేదు. పిండినా పర్వాలేదు, పిండకపోయినా పర్వాలేదు. మన మనము అలా నొక్కి రుద్దుతూ ఉంటే ఆ రసం అంతా కిందికి వస్తుంది. ఆ వేడికి ఉప్పుకు ఆ ఉప్పు ఉంటుంది కదా, ఆ నిమ్మరసం తగిలేసరికి కింద అంతా ఆ పెన్నానికి ఉన్న ముఖ్యంగా రస్ట్ అంతా బాగా పోతుంది. గార పట్టింటుంది, తుప్పు పట్టింటుంది, మనకు తెలీదు. మనము రోజు వేస్తూ ఉంటాం కదా, మరి క్లీన్ చేసి మరి మరీ వాడుతూ ఉంటాము. ఇలా చేసి చూడండి, అసలు నీళ్ళే వేయకుండా మనం క్లీన్ చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన వీడియో అన్నమాట, చిట్కా అనుకోండి. ఇంకా కొంచెంసేపు రుద్దిన తర్వాత ఆ నిమ్మ చెక్కను పడేయక్కర్లేదు, మనము రాగి పాత్రలు వాటికి యూజ్ చేసుకోవచ్చు, తోమడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ ఉప్పును కూడా మనము రీయూజ్ అంటే మనము బాత్రూమ్కు వాటికి గారబట్టింటే వేసేసి బాగా బ్రష్తో రుద్దేశామంటే, చీపురుతో రుద్దినా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. అందులో పులుపు కూడా కలిసి ఉంటుంది కదా. ఆ తర్వాత ఈ ఉప్పు క్లీన్ చేసిన తర్వాత కాస్త తీసేసిన తర్వాత ఇంకా ఒక మొద్దుగా ఉండే చాకును తీసుకొని, లేకపోతే గరిటెతో కానీ స్పూన్తో కానీ మనకు దేనితో అనుకూలంగా ఉంటే దాంతో మనము బాగా రుద్దేసేయండి. ఆ రస్ట్ పట్టిందంతా వచ్చేస్తుంది. చూడండి, ఇది కడిగిన పెన్నమే, ఆల్రెడీ మనము కడిగేసి వాడుతూ ఉన్న పెన్నమే, కానీ ఎంత అతుక్కపోయి ఉంటుంది చూడండి. ఇదంతా కూడా వస్తుంది. కనీసం అంటే నెలకొక్కసారి ఇలా చేసుకోవాలి మనం ఖచ్చితంగా, లేకపోతే ఆ రస్ట్ అంతా మనం తినేస్తూ ఉంటాం అనమాట. ఇలా చెప్తున్నందుకు ఏమీ అనుకోకండి, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. పూర్వకాలంలో అయితే బాగా ఇసుకతో రుద్దేవాళ్ళు, ఇటుకతో రుద్దేవాళ్ళు, నీట్గా అయిపోయేది, నాన్ స్టిక్ లాగా అయిపోయేది. ఇప్పుడు కూడా అలాగే అవుతుంది. ఇలా మొత్తం ఆ రస్ట్ అంతా చాక్తో గోకేసి పడేసేయాలి, క్లీన్ చేసి పడేసేయాలి. ఆ తర్వాత ఒక క్లాత్, మైక్రో ఫైబర్ క్లాత్ ఉంటే దాన్ని తడిపేసి పెన్నాన్ని జస్ట్ క్లీన్ చేయండి, అంతే, తుడిచేసేయండి. వాటర్తో క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు హైజీన్గా సూపర్గా క్లీన్ అయిపోయింది కదా. అందులో ఉప్పు పులుపు రెండు కలిసాయి, ఇంకా జీరో బ్యాక్టీరియా అన్నమాట. కొంచెం నూనె వేసేసి ఇలాంటి చిన్న బట్ట కానీ ఏదైనా ఇలాంటిది తుడిచేది, dosa స్టిక్ అనేది కొనుక్కున్నాను. చిన్న నూలు చుట్టి ఉంటారు దానికి, నూలు పోగులు, నేను అదే అదే యూస్ చేస్తూ ఉంటాను. దాంతో మనం రెండు సార్లు నూనె వేసి కొంచెం నీళ్ళల్లో తడిపేసి తుడిచేసామంటే నాన్ స్టిక్ సర్ఫేస్ అయిపోతుంది పెన్నం. ఇలా చపాతీ పెన్నాలు కూడా మనం చేసుకోవచ్చు. ఇది క్యాస్ట్ ఐరన్ కదా, మామూలు ఇనుప పెన్నాలు కూడా ఇలా తరచూ చేస్తూ ఉండండి, ఆ చాలా బాగుంటుంది. నేనైతే అన్ని పెన్నాలకి అలా వాడుతూ ఉంటాను అనమాట. సూపర్ నీట్గా ఉంటాయి. ఇంకా వెంటనే మనం dosa పోసేసుకోవచ్చు. మీకు ఆశ్చర్యం కూడా వేసి ఉంటుంది. మామూలుగా అయితే కడుగుతూనే దోశలు వేయాలి అంటే చాలా మంది ఇనుప పెన్నాలు అందుకే కొనరు, ఓన్లీ నాన్ స్టిక్కే వాడుతూ ఉంటారు. కానీ ఇది చూసిన తర్వాత ప్రతి ఒక్కరు నాన్ స్టిక్ పక్కన పడేసి ఇలా ఇనుప పెన్నాలు వాడేస్తారు. చూసారు కదా, dosa బాగా లేచింది, బాగా తీయగలిగాను. ఇలా చేసి చూడండి, ఎన్ని దోశలైనా కూడా మనము పోసుకోవచ్చు. ఈ ఐరన్ పెన్నాలు, క్యాస్ట్ ఐరన్ పెన్నాలు ఒక్కసారి వాడడం మొదలు పెట్టిన తర్వాత ఇంకా తరతరాలు మనం ఉన్నంత కాలము మన పిల్లలకు, మనవరాళ్ళకు, మనవలకు అందరికీ యూజ్ అవుతుందండి. ఇవి పోవు, విరిగిపోవు, తుప్పు పట్టినా ఈజీగా ఇలా వాడుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇది వరకు కూడా కొన్ని కిచెన్ టిప్స్ చేసినప్పుడు ఇది మిక్స్ చేసి చేశాను. ఈరోజు ప్రత్యేకంగా దీనికోసమే చేస్తున్నాను. నేను ఎన్ని రకాల dosa వెరైటీస్ చేస్తుంటాను, దోశలకు సంబంధించిన వీడియోస్ కూడా బాగా చూశారు, నన్ను బాగా ఆదరిస్తున్నారు. చాలా thank you అండి. ఈ వీడియో కూడా మీకు బాగా నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.